ఈరోజు ప్రాథమిక పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ మన ఊరు మనబడి బడిబాట కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల మీటింగు ఏర్పాటు చేసినటువంటి ప్రాథమిక ప్రధాన ఉపాధ్యాయులు బాలగౌడ్ సార్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్ సీనియర్ ఉపాధ్యాయులు నరేందర్ రెడ్డి సార్, అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులకు, అదేవిధంగా గ్రామస్తులకు, సీఏలకు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ గారికి, మాజీ సర్పంచ్ గారికి, ముందున్నటువంటి తల్లిదండ్రులకు, అన్నలకు, పెద్దలకు, విద్యార్థులకు తెలంగాణ ఉద్యమాల వందనాలు తెలియజేస్తూ, ఈరోజు మనం బడిబాట కార్యక్రమము జూన్ 6వ తారీఖు నాడు అధికారికంగా ప్రారంభమైనటువంటి యొక్క కార్యక్రమము మనము ప్రతి ఒక్కరిని కూడా వెళ్ళి కలిసాము. ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళొద్దు, ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలలో ఎందుకంటే వాళ్ళు బయట చూస్తారు, బయట ఏంటంటే అంగరంగ వైభవం కనిపిస్తుంది, కలర్లు ఇంకా ఇంకా వగేరా వగేరా ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ వెల్ టాలెంటెడ్ కానటువంటి అధ్యాపకులు అక్కడ ఉంటారు. కానీ ఇక్కడ మన దగ్గర వెల్ ఎడ్యుకేటెడ్, టెట్, డిఎస్సి, ఇతర ఇతర ఉద్యోగ నియామకాల్లో పోటీ పడి పోటీ పడి ఒక 4-5 సంవత్సరాలు కష్టపడి వచ్చారు. అదేవిధంగా ట్రైనింగ్లో భాగంగా కూడా ఒక సంవత్సరము ప్రత్యేకమైన ట్రైనింగ్ ఉంటుంది. పిల్లలు ఏ రకంగా చెప్పాలి, ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలిసిన విషయం. అదేవిధంగా ఇంతకుముందు నరేంద్ర రెడ్డి సార్ చెప్పారు, శ్రీనివాస్ సార్ చెప్పారు, మన మండలంలోనే మన దాచారం గ్రామం ఇలా 570 మార్కులు సాధించి మొదటి స్థానంలో నిలిచింది. ఒకప్పుడు మన దాచారం గ్రామంలో అడవి దాచారం, అక్కడ ఏముండదు అని చెప్పేసి అన్నారు. ఇలా అడవి పోయి దాచారంకి వచ్చింది. మన దాచారంలో చాలా అద్భుతంగా ఇలా దాదాపు ఒక 4-5 సంవత్సరాలు చూసుకుంటే కూడా మండలంలో మొదటి స్థానము, రెండో స్థానము చూస్తుంది. కానీ మండల వారికి పరిమితం కాదు. ఫస్ట్ మన గ్రామంలో స్టార్ట్ అయినటువంటి ఉత్తీర్ణత శాతం ఇలా మండలికి వెళ్ళింది. మండలం నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి ఇట్లా పోవాలి. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళొద్దు. మా గ్రామస్తుల సహకారము, అదేవిధంగా మన మాజీ సర్పంచ్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళందరూ సహకరిస్తే ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థులను కూడా మన ప్రభుత్వ పాఠశాలకు పంపించే దిశగా కృషి చేద్దాం. ఏ ఒక్క ప్రైవేట్ వ్యాన్ కూడా జూన్ 12 తారీఖు నాడు మన ఊళ్ళోకి రాకుండా ఊరి శివారు నుంచి అటువైపే పోవాలా. మన ఊరికి ఒక్క ప్రైవేట్ వ్యాన్ రావద్దు. ఒక వ్యవస్థను స్టార్ట్ చేయాలంటే ఈ యొక్క ప్రైమరీ స్కూల్ గత 45 సంవత్సరాల నుంచి ఇలా ఇంత బాగా చక్కగా నడుస్తుందంటే దానికి అందరికీ కారణం మనమే. కానీ ఒక సంస్థను ఏర్పాటు చేయాలంటే సంవత్సరాలు పడుతుంది, కానీ ఒక సంస్థని తీసేయాలంటే 5 నిమిషాలు కాదు. మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 25 సంవత్సరాలు నడుస్తూ ఉంది. ఎంతో మంది ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు, ప్రైవేట్ ఉద్యోగాలు సాధించారు, ఉన్నత శిఖరాలకు ఎదుగుతూ ఉన్నారు. దాచారంలో ఈ యొక్క రెండు